గతం. ఈ మధ్య ఒకళ్ళు సాక్ష్యం చెప్తూ ఇంతకాలం మేము బతుకున్నామంటే యూట్యూబ్ అండి అన్నారు. దేవునికి స్తోత్రం. ఏ ట్యూబు? అందరు చెప్పండి. ఇంతకాలం విశ్వాసంలో ఉన్నామంటే, ఇంతకాలం దేవుళ్ళు ఎదుగుతున్నామంటే, ఇంతకాలం ప్రభులో ఉన్నామంటే ఫేస్బుక్ అండి అన్నారు. యూట్యూబ్ ఫేస్బుక్కా? ఒక మంచి దైవజనుడు అన్నాడు, యూట్యూబ్ అంటే యూ అంటే నువ్వురా, ట్యూబ్ అంటే గొట్టం, నువ్వు గొట్టం గాడు కాబట్టి ఆయన అన్నాడు. నేను అనలేదు. దేవునికి స్తోత్రం. యూట్యూబ్ వల్ల మనం వర్ధిల్లేమా? ఫేస్బుక్కే మన విశ్వాసానికి ప్రమాణమా? కాదుగా. ఇదిగో మన విశ్వాసానికి ప్రమాణం బైబిల్, ఇందులో ఉన్న సందేశాలు, ఇది మనకు అందించిన బోధకులు. దీనికోసం ప్రయాసపడి రాత్రి పగలు ఉపవాసం ఉండి మనం నేర్చుకోవాలి, మనం బలపడాలి, మనం మాంసం తినాలి, మనం బలాభివృద్ధి చెందాలని కష్టపడిన సేవకులేగా. కృతజ్ఞత ఉందండి. నాకు కృతజ్ఞత ఉంది అన్నవాళ్ళు ప్రభు హృదయాన్ని కలిగి ఉన్నారు. ఇంకా నాకు కృతజ్ఞత లేదు అన్నవాళ్ళు ఫరో లాంటి హృదయాన్ని కలిగిన వారు. ప్రభు హృదయము ఈరోజు విలపిస్తుంది కొంతమందిని చూస్తుంటే. ఉద్యోగం లేనప్పుడు ప్రభువా నాకు ఒక ఉద్యోగం ఇవ్వు, నీ సేవ కోసం ధారాళంగా చెప్పండి ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత శాలరీ వచ్చింది, ఆ తర్వాత ధారాళం ఒకటే మిస్ అయింది. ప్రభువా నాకు వివాహం చేస్తే నేను నా భర్త నీ యొక్క మందిరంలో నమ్మకమైన పరిచారకులుగా, మూల స్తంభాలుగా. పెళ్ళయింది, భర్త వచ్చాడు, లేకపోతే భార్య వచ్చింది. ఆ తర్వాత చట్టాబట్ట వైజాగ్ బీచ్ చర్చిని వదిలేసి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మేలులు పొందిన మనము దేవునికి కృతజ్ఞత చూపొద్దా? బైబిల్లో దేవుని వాక్యంలో రాయబడి ఉంది. తెస్సలోనికి సంఘానికి చెప్తూ పౌలు భక్తుడు, మీరు ప్రతి విషయములోనూ కృతజ్ఞత స్తుతులు చూడ. ఒకసారి చూడండి, దేవుని వాక్యంలో మాట రాయబడి ఉంది. దేని గురించి చింతించకుడి, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఈ మాట ఎందుకు అన్నాడండి పౌలు భక్తుడు? అమ్మా ప్రతి విషయంలో కృతజ్ఞత చూపించండి అని అంటున్నారు అంటే లేదనే అర్థం. లైన్గా కూర్చోండి అన్నాను నేను. దాని అర్థం ఏంటి? లైన్గా లేరనే అర్థం. అవునా కదా? ఒప్పుకోరేంటి సార్ మీరు? అందరూ చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. అందరూ అంటే కొందరు చెప్పలేదనే అర్థం. పౌలు భక్తుడు తెస్సలోని సంఘానికి రాస్తూ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత. గెలిపించింది యోసేపు, పోషించింది యోసేపు, ఫలించేలాగా చేసింది యోసేపు.
కానీ ఆ తర్వాత వచ్చిన ఈ ఫరోకంట యోసేపు ఎవరో తెలియదంట. ఈ రోజున మనకి పుల్లమ్మ పుల్లయ్య బాగా తెలుసు. ఎవరు చెప్పండి? దేవుడు తప్ప, దేవుడు చేసిన మేలులు తప్ప ఎవరో ఎక్కడో పుల్లయ్య చేశాడు చిన్న మేలు, లేదా పుల్లమ్మ చేసింది ఒక మేలు, దాన్ని బట్టి మనం చాలా thanks చెప్తాం. ఏ దేవుడు అంతకంటే తీసివేసినవాడా? కాదుగా. నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే నా దేవుని కృప మాత్రమే. దేవునికి స్తోత్రం. నేను వెళ్ళిన నడి రోడ్డులో చాలామంది నాలాగే నడిచారు, కానీ నేను క్షేమంగా ఇంటికి వచ్చాను. కానీ ఆ నడి రోడ్డులో వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, నన్ను దేవుడు తప్పించలా? నేను ఎక్కిన హాస్పిటల్ బెడ్ చాలామంది ఎక్కారు, కానీ నేను మాత్రం క్షేమంగా డే ఇక మాటలో చెప్పాలంటే డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. కానీ చాలామంది మార్చుడికి వెళ్ళిపోయారు. ఇంత బ్రతుకు ఇచ్చిన బ్రతుకిచ్చిన ఆ దేవుని కోసం బ్రతకొద్దా? ఆ యాబేషు పౌరులు గతాన్ని తలపోసుకుని సౌలు కోసం రాత్రంతా ప్రయాణం చేశారు. ఈ రోజున చాలామందికి గతం గుర్తులేదండి. మిమ్మల్ని దేవుడు ఏ స్థితి నుంచి తీసుకొచ్చాడో ఒకసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని దేవుడు ఎంతగా నిలబెట్టాడో ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఫెయిల్ అవుతున్న ప్రతిసారి ఓడిపోవద్దు, నువ్వు ఆగిపోవద్దు, నువ్వు నిరాశపడొద్దు, నేనున్నాను, నీ ఎవరి హృదయాన్నైనా నీ కోసం త్రిప్పుతాను అని నిన్ను ప్రోత్సాహపరిచిన దేవుని కోసం మీరు ఏం చేశారు? ఆయన నిన్ను అడిగేది ఒకటే, నా కోసం ఏం చేసావు? నీ కోసం ఎంత చేశాను, నా ప్రాణము, నా సర్వస్వము, నా సమస్తాన్ని నీకు త్యాగం చేశాను, నువ్వేం చేసావు? నేను చేశానయ్యా. ఏం చేసావు? మాసాంతర కొడుకు వచ్చానయ్యా. ఆ వచ్చి ఏం చేసావు? ఏం చేయలేదయ్యా, మరలా నా కోసమే ప్రార్థన చేసుకున్నాను. నీ చుట్టూ అనేక మంది ప్రభువుకు దూరం అయిపోతున్నారు. నీ బంధువులో చాలామంది ఇంకా దేవుని ప్రేమ తెలియటం లేదు. ఇంకా అనేక మందికి సత్యం ఏంటో అర్థం కావట్లేదు. అందరూ కన్ఫ్యూజన్లో అయిపోతున్నారు. బైబిల్ పట్ల కన్ఫ్యూజన్, ప్రభువు పట్ల కన్ఫ్యూజన్. అయితే బ్రతుకుతున్న మనము, ఆయన మేలును అనుభవిస్తున్న మనము కృతజ్ఞత చాటుకోవాల్సిన సమయం వచ్చింది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రతి ఒక్కరు ఒక పౌలులాగా, ప్రతి ఒక్కరు ఒక తిమోతిలాగా లేవండి అని నేను అనను, కానీ అట్లీస్ట్ మీరు ఉన్న మీ పనిలో లేక మీరున్న మీ యొక్క స్థలంలో, మీ మీ క్షేత్రాల్లో ప్రభువు కోసం ఒక చిన్న తలంపును పంచుకోండి. దేవునికి స్తోత్రం. చిన్న తలంపు. ఏమండి, నేను ఇలా ఉన్నానంటే నా జ్ఞానం కాదండి, నా యేసు ప్రభు అండి, అది ఒకటి చాలు. హల్లెలూయా. నువ్వు కృతజ్ఞత కలిగిన వ్యక్తివే. కాబట్టి ఈ రాత్రి మనందరం ఆలోచించాలి, పరిశుద్ధుల్లోనికి ఫరో హృదయం ఎలా వచ్చిందంటే, ఫరో హృదయం ఎలాంటిదంటే కృతజ్ఞత లేనిది. యోసేపు చేసిన మేలు మర్చిపో.